నా పేరు మధు కుడుముల, నాది క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సీ బీఈడి. ప్రస్తుతం మనము అమృత నర్సరీ అండ్ కన్సల్టెన్సీ మనకు వచ్చేసి Kodada కు దగ్గరలో ఆకుపాముల విలేజ్ బైపాస్లో ఉంటుంది, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. సో ఈరోజు వచ్చేసి మనకు మన నర్సరీలో ఏమేమి రకాలైనటువంటి పండ్ల మొక్కలు మనం ఇస్తున్నాము, అలాగే అగ్రికల్చర్ సంబంధించినటువంటి కన్సల్టేషన్ సర్వీసెస్ మనం ఏమేమి ఇస్తున్నాం మన నర్సరీ నుంచి అది కూడా తెలుసుకుందాము. సో దీంట్లో వచ్చేసి మనము horticultural farm and forestry farm consultancy సర్వీసెస్లో roof top and terrace garden designing చేస్తాము. అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్స్కి designing and development and plantation, అలాగే ఫామ్ ప్లాట్స్ డెవలప్మెంట్ ఇప్పుడు కొత్తగా నడుస్తుందండి. ఆల్మోస్ట్ మనకు ఆల్ ఓవర్ ఇండియాలో కొత్త కాన్సెప్ట్ ఇది. ఫామ్ ప్లాట్స్ డెవలప్ చేసి వాళ్ళు ప్లాంటేషన్ చేసి ఇస్తారు. వాటికి కూడా మేము డిజైనింగ్ అండ్ ప్లాంటేషన్ చేస్తున్నాము. ప్రస్తుతం వచ్చేసి ఫైవ్ స్టేట్స్లో మనం చేస్తున్నాము. అలాగే ఏ ఏ క్రాప్ అయితే మనం వేసుకుంటామో వాటికి వచ్చేటప్పటికల్లా మనము డ్రిప్ ఇరిగేషన్, అలాగే ఇన్స్టాలేషన్ సర్వీసెస్, తర్వాత వచ్చేసి మనము ల్యాండ్స్కేప్ డెవలప్మెంట్ సర్వీసెస్ కూడా ఇస్తాము. ల్యాండ్ కానీ, తర్వాత వచ్చేసి షో ప్లాంట్స్ ఇండ్ల ఇండ్ల దగ్గర, తర్వాత వచ్చేసి మనకు పెద్ద పెద్ద హోటల్స్, లాబీస్, వీటన్నిటి కూడా మనం ఎలా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్కి సంబంధించి బోర్ బావుల రీఛార్జ్ స్ట్రక్చర్స్, అలాగే ఫామ్ పాండ్స్ కన్స్ట్రక్షను, అలాగే లోపల మనము జియో మెంబ్రెయిన్ షీట్ వేసుకోవడము. తర్వాత ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్ ఏంటంటే అది నీటిని నిల్వ చేసుకోవడము ఎట్ the same time. అంటే ఈ ఫామ్ పాండ్ కాన్సెప్ట్ అనేటువంటిది ఎక్కడ అంటే మనకు ఎక్కడైతే రైతులకు ఎక్కువ వచ్చేసి మేము రాయలసీమ ఏరియాలో చేస్తాం, ఎందుకంటే వర్షపాతం చాలా తక్కువ అక్కడ. సో ఈ బోర్లు కూడా కొద్ది కొద్దిగా పోస్తాయి. ప్రకాశం డిస్టిక్ కానీ ఇదంతా కొంచెం రెయిన్ చాలా తక్కువ పడుతుంది ఆ ఏరియాలో. అక్కడ ఏంటంటే మనకు ఈ ఉన్నటువంటి ఒక రెండు కానీ మూడు బో బోర్లు చిన్న చిన్నగా వన్ ఇంచ్ టూ ఇంచ్ పోసేటివన్నీ కూడా మనం తీసుకొని వచ్చేసి ఒక పెద్ద పాండ్ తీసుకుంటాం. ఏది ఒక టెన్ ల్యాక్స్ నుంచి up to one crore capacity ఉన్నటువంటి వరకు మనం అది తీసుకొని దాంట్లో మనకు ఉన్నటువంటి బోర్లు ఉన్నటువంటి ఆ వాటర్ మొత్తం కూడా దాంట్లో మనం స్టోర్ చేసుకొని దాన్ని పంటలకు వాడుకోవటం అదొకటి. దాన్ని వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మనము చేపలు, ఫిష్ వచ్చేటప్పటికల్లా మనము తెల్ల చేప, బొచ్చే రవ్వ, అలాగే కొర్రమీను కల్టివేషన్ కూడా దాంట్లో మనం చేస్తున్నాము. సో అట్లా చేసేదానికి కూడా మనము ఇందులో సర్వీసెస్ ఇస్తాము. తర్వాత వచ్చేసి మనకు మార్కింగు, తర్వాత గుంతలు తీయడము, అది స్పేసింగ్ ఎంతెంతలో తీయాలి, దాంట్లో మనం ఏం ఎరువులు వేసుకోవాలి, బయో ఫర్టిలైజర్స్, తర్వాత మనము ప్లాంట్ సప్లై చేస్తాం, అలాగే ప్లాంటేషన్ వర్క్ కూడా చేపిస్తాము. మన అమృత నర్సరీలో వచ్చేసి ప్రస్తుతము మనము పండ్ల తోటల్ని మెయిన్ కాబట్టి మనకు కన్సల్టేషన్ సర్వీసెస్ అవే కాబట్టి ఇందులో మనకు సుమారు వంద రకాలైన మొక్కలు ఉన్నాయి, పండ్ల మొక్కలు, అలాగే కొన్ని రకాలైన పూల మొక్కలు, indoor, show plants, ornamental, succulents. So కొన్ని ఇంపోర్టెడ్ వచ్చేటప్పటికల్లా మనకు ప్రజెంట్ ఈ పండ్ల మొక్కలకు సంబంధించినటువంటి రేర్ వెరైటీస్ వీటన్నిటిని కూడా మనము సప్లై చేయడం జరుగుతుంది, మన దగ్గర దొరుకుతాయి. మనకు ఈ నర్సరీ వచ్చేసి మన ప్రస్తుతం రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. సో ప్రస్తుతం మనం దాంట్లో వచ్చేసి ఎక్స్టెన్షన్ కూడా మనం వెళ్తున్నాము, గ్రీన్ షేడ్ నెట్ అంతా సెట్ చేసుకొని, ఎందుకంటే టెంపరేచర్స్ కూడా మనకు డిసెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే జూన్ జూలై వరకు ఉంటున్నాయి కాబట్టి మొక్కల్ని మనం సంరక్షించుకోవాలనుకుంటే ఓపెన్లోనైతే చాలా కష్టము. కాబట్టి మనం కంపల్సరీ, ఎందుకంటే సమ్మర్లో వచ్చేటప్పటికల్లా మనకి ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఉంది కాబట్టి వీటి నుంచి మనం మొక్కలు రక్షించుకోవాలనుకుంటే కంపల్సరీ మనం గ్రీన్ షేడ్ నెట్ వేసుకొని అది చేసుకోవాల్సిందే. సో అది కూడా చూద్దాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి మన నర్సరీలో మొత్తం కూడా ఈ టూ ఎకర్స్లో చుట్టూ వచ్చేసి మనం ఫెన్సింగ్ వేసుకున్నాము. కొంత బయో ఫెన్సింగ్ వచ్చేటప్పటికల్లా మనము ఈ చెర్రీ ప్లాంట్స్ని పెట్టడం జరిగింది. చెర్రీ ప్లాంట్స్ ఎందుకంటే మనకు సింగపూర్ చెర్రీ అంటాం దాన్ని. Growth of the plant is very fast, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అట్ the same time మనకు విండ్ బ్రేకర్గా పనిచేస్తుంది, మనకు నీడ కూడా బాగా వస్తుంది. మనం లోపల కోళ్ళు వేసుకున్నాం కాబట్టి కోళ్ళు కూడా సమ్మర్ వచ్చేటప్పటికల్లా ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ ఉన్నప్పుడు అవి ఇబ్బంది పడకుండా సో వాటి కింద వచ్చేసి రెస్ట్ తీసుకుంటాయి. తర్వాత వచ్చేటప్పటికల్లా ఈ చుట్టూ కూడా మనము ఈ రెండు ఎకరాలకు టేక్ వేసాము. టేక్ ఎందుకనంటే మనకు హైట్ చాలా బాగా పోతుంది. తర్వాత మధ్యలో కొన్ని వేప మొక్కలు వేయడం జరిగింది. ఇవి ఏంటంటే మనకు విండ్ బ్రేకర్గా బాగా పనిచేస్తే సమ్మర్లో వచ్చేటువంటి ఈ వడగాల్పులు ఏవైతే ఉన్నాయో హాట్ వేవ్స్, వీటి నుంచి మొక్కల్ని మనం సంరక్షించుకోవచ్చు. అలాగే మనకు ఫామ్ లోపల మనం ఏవైతే మొక్కలు వేసుకుంటామో పండ్ల మొక్కలు, అవి కూడా మనకు ఈ సన్బర్న్ కానీ ఈ ఎండ వడగాల్పుల ఎఫెక్ట్ పడకుండా అనేటువంటిది మనం కాపాడుకోవచ్చు వీటి ద్వారాగా. మనము మన నర్సరీలో అమృత నర్సరీలో ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మనము చూద్దాము. సో ఇది వచ్చేసి బాలానగర్ వెరైటీ ఉంది సీతాఫలం. సో ఈ సమ్మర్లో కూడా మీరు చూడొచ్చు చాలా హెల్దీ లీఫ్ ఉంది. ఎందుకు అని అంటే మనము మెయింటెనెన్స్లో ఏం చేస్తామనంటే ఈ గ్రీన్ షేడ్ నెట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అలాగే మొక్కలు మీకు ఎండాకాలం సన్బర్న్ అనేటువంటి తగలకుండా సిలికా ద్రావణం ఉంటుంది. ఆ సిలికా ద్రావణం అని అంటే మనం వరిపొట్టు నుంచి తయారు చేసుకుంటాము. సో దాన్ని మనము నెలకు రెండు సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే ఎండ దెబ్బ సన్బర్న్ ఏదైతే అంటామో సో దాని బారిన పడకుండా మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. సో ఇది బాలానగర్ వెరైటీ. తర్వాత వచ్చేటప్పటికల్లా ఇక్కడ మన దగ్గర వచ్చేటి బ్యాంబూ వెరైటీస్లో వెదురులో వచ్చేసి మనకు బ్యాంబూసా బాల్కోవా, అలాగే టుల్డా వెరైటీ, అలాగే న్యూటన్ వెరైటీ, త్రీ వెరైటీస్ ఉన్నాయి. చాలా హెల్దీ ప్లాంట్ మీరు చూడొచ్చు ఇక్కడ, చాలా హెల్దీగా ఉంది. సో ఈ త్రీ వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయండి. సో అది కమర్షియల్గా మనం వేసుకునేటప్పుడు ఆ స్పేసింగ్ ఎంత పెట్టుకోవాలి, సో ఎకరానికి వచ్చేసి మనకి ఎన్ని మొక్కలు పడతాయి, ఎప్పటి నుంచి ఈల్డింగ్ వస్తుంది అనేటువంటిది కూడా నీట్గా మనం రైతులకు చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు ద్రాక్ష చూడొచ్చు, ఇది బ్లాక్ గ్రేప్స్ అండి, మహారాష్ట్ర వెరైటీ బ్లాక్. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకు థాయ్ ఆల్ టైమ్ మ్యాంగో, ఈ థాయిలాండ్ వెరైటీ ఇంపోర్టెడ్. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది ఇది. సో కెటిమన్ అంటాం దీన్ని. సో ఇది ఎట్లా అంటే మనకు పచ్చికాయ కూడా వెరీ స్వీట్ అండి, చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు చెట్టు మీద కాయ ఉంటూనే ఉంటుంది, బాగుంటుంది. మీడియం సైజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత మెడిసినల్ ప్లాంట్స్లో వచ్చేసి ఇక్కడ మనకు రణపాల ఉంది. సో ఇది ఎందుకు అని అంటే మనము నార్మల్గా ఈ కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో స్టోన్స్ ఉంటాయి కదా, సో ఇవి రోజు ఒక ఆకు తినడం వల్ల ఏంటంటే న్యాచురల్గానే అవి స్టోన్స్ అనేటువంటి పడిపోతాయి. దాని కొరకు మనం తెచ్చాము. కొంతమంది మన దగ్గరకు వచ్చి అడుగుతుంటారు నార్మల్గా కస్టమర్స్. తర్వాత ఇది వచ్చేసి మనకు వాక్కాయ అంటాము, కరండా. సో ఇది వచ్చేసి హైబ్రిడ్ అండి. దీన్ని వచ్చేసి మనం ఎక్కువ ఈ చాలా వరకు మేము చేసేటువంటి ప్లాట్స్ ఎట్లా ఉంటాయనంటే విలేజ్లోనే ఉంటాయి, నియర్ బై. సో అంత బయట నుంచి రావడము, తర్వాత వచ్చేసి కొంత కోతుల ఎఫెక్ట్ ఇదంతా పడుతుంటుంది. సో దాని నుంచి మనం కాపాడుకోవడానికి బయోఫెన్సింగ్ బదులు ఈ కరోనా వేసుకోవడం వల్ల ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, దీనికి మొత్తాన్ని కూడా ముళ్ళే ఉంటాయి, స్పైక్స్. సో మనం చేయబెట్టడానికి కూడా ఉండదు. సో ఎవ్రీ టూ ఫీట్కి ఒకటి వేసుకోవడం వల్ల చుట్టూ బోర్డర్కి మొత్తం కూడా గుబురుగా అల్లుకొని పోతుంది గోడలాగా. సో బయట నుంచి ఎవరు రాకుండా, అలాగే కోతులు కానీ ఇట్లాంటి జీవాలు లోపలికి రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అట్లాగే ఈ చెర్రీ పండ్లు ఏంటంటే హైయెస్ట్ సి విటమిన్ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఉసిరికాయ పచ్చడి, మ్యాంగో ఎలా అయితే మనం పచ్చడి పెడతామో అలాగే మనం పచ్చడి పెట్టుకోవచ్చు. సో రైతుకు వచ్చేసి ఈ రెండు రకాలుగా మనకు ఉపయోగం ఉంటుంది దీనివల్ల. సో ఇది బయోఫెన్సింగ్ మనం వేసుకోవచ్చు. ఉసిరి వచ్చేసి మనకు N A seven variety, medium size వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. ఇది లోకల్ మార్కెట్లో వచ్చేసి పచ్చడికి మనకు బాగా పోతుంది అనమాట. తర్వాత ఇది వచ్చేసి ఇది రామఫలం. రామఫలం అంటే మనకు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటిది. మీడియం సైజ్ వస్తుంది, రెడ్ కలరు, లోపల వచ్చేసి మనకు బాగా జ్యూసీగా ఉంటుంది ఫ్రూట్. సో ఇది రామఫలం. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ చూసేది థాయ్ పనస అండి. ఇది థాయ్ పనస ఇది. సో ఇది ఆల్ టైమ్. సో మీకు almost three sixty five days ఎప్పుడు కూడా మనకు చెట్టు మీద కాయ ఉంటుంది. మీడియం సైజ్ వస్తుంది అండ్ వెరీ స్వీట్, చాలా బాగుంటుంది కాయ. సో ఇది వచ్చేసి మ్యాంగోలోనే ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా థాయ్ వెరైటీనే. ఇది కూడా three sixty five days, already flowering పూత వచ్చి రాలిపోయింది ఇది. సో ఇది కూడా మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్గా వస్తుంది, మీడియం సైజ్ కాయ వస్తుంది, వెరీ స్వీట్. ఇక్కడ మీరు చూడండి లక్ష్మణ ఫలము. సో దీన్ని సోర్సోప్ అని కూడా అంటారు. కొంచెం లైట్గా కాయ వచ్చేసి మనకు పెద్ద సైజు వస్తుంది, పైన చిన్న చిన్న ముళ్ళు లాంటివి వస్తుంది. సో ఇదేంటంటే మనకు యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ ఉంటాయి దీంట్లో, ఫ్రీ రాడికల్స్ ఉంటాయి. సో దీన్ని తినడం వల్ల ఏంటంటే మనకు క్యాన్సర్ పేషెంట్స్ అంటే చాలామందికి మనము రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ కోలన్ క్యాన్సర్ కానీ ఇప్పుడు మనం తీసుకునేటువంటి ఫుడ్ అంతా కూడా పొల్యూట్ అయిపోయింది, ఆ నూనెలు కానీ ప్రతిదీ కూడా మనకు కలుషితం అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు క్యాన్సర్ అనేటువంటిది ఎక్కువ ఉంది చాలామందిలో. సో దీని నుంచి మనం రక్షించుకోవడానికి ఎట్లా అంటే దీని ఫ్రూట్ తినొచ్చు, ఎట్ the same time దీని ఆకులు వారానికి వచ్చేటప్పటికల్లా మనం ఒక నాలుగు ఆకులు తీసుకొని కొంచెం ఒక చిన్న గ్లాసు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని జ్యూస్ చేసుకొని దాన్ని పిండుకొని తాగడం వల్ల ఏంటంటే మనం అసలు రాకుండా ఉంటుంది అనమాట. సో అట్లా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు రైతులు. చాలామంది రైతు సోదరులు ఈ కుంకుడిని అడుగుతున్నారండి. కుంకుడు ఏంటంటే మనకు ఇప్పుడు అన్ని షాంపూలు వచ్చినాయి. షాంపూలు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ స్కిన్ క్యాన్సర్ అనేటువంటిది విపరీతంగా ఉంది ఇప్పుడు. సో మళ్ళీ పాత పద్ధతుల్లోనే మళ్ళీ మనం కుంకుడుకాయలు కొట్టుకొని వాడుకోవడం. తర్వాత వచ్చేసి మనం ఎమల్సిఫైర్ కూడా కుంకుడు రసం వాడుకుంటాం మనం. అంటే ఏదైనా మనము ఒక ఆయిల్ మనం వేప నూనె కానీ ఇట్లాంటి స్ప్రే చేసుకోవాలనుకుంటే ఆయిల్స్ వాటర్లో కరగవు కాబట్టి నీటిలో. సో ఎమల్సిఫైర్ అంటే ఈ కుంకుడు రసం తీసేసి మనం దాంట్లో కలపడం వల్ల ఏమవుతుందంటే అది మొత్తం కూడా డైల్యూట్ అయిపోతుంది వాటర్లో. సో ఈ కుంకుడుకాయల్ని మనం దాంట్లో ఎమల్సిఫైర్గా వాడతాం. ఎట్ the same time వచ్చేసి ఇప్పుడు మన కుంకుడుకాయ ఎట్లా అంటే ఎకరానికి వచ్చేసి మనం వంద నుంచి నూట యాభై మొక్కలు పెట్టుకోవడం వల్ల నాలుగో సంవత్సరం నుంచి మనకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. లైఫ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది, లాంగ్ అనమాట. సో జీరో మెయింటెనెన్స్, దీనివల్ల కూడా మంచి ఆదాయం. ఎందుకంటే మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్లలో కేజీ రెండు వందలకు అమ్ముతున్నారు. రైతుకు కేజీ వంద రూపాయలు తోట దగ్గర పడినా కానీ ఎకరానికి వచ్చేసి మనకు రెండు లక్షల నుంచి మూడు లక్షలు వస్తాయి. సో ఈ కుంకుడుకాయ మొక్కలు కూడా ఈ మధ్యలో మనం చాలా అడుగుతున్నారు కాబట్టి ఈ మొక్కలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.